నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మిత్రులతో పంచుకోండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే మీకు ఎప్పటికప్పుడు సమాచారం వస్తుంది. You can view them, you can comment them. Right. Old సిటీలో ఏమైంది, ఏం జరగబోతోంది, ఫలితం ఎలా ఉంటుంది అనే దాని మీద చాలామంది ఎక్స్పెక్టేషన్ అయితే MIM is going to come again with reduced majority. Right, that's what the majority impression is. అయితే మాధవీలత చేసిన పోరాటాన్ని చాలామంది చాలా పెద్ద ఎత్తున హర్షిస్తున్నారు. అంటే ఈవెన్ ముస్లిమ్స్ కూడా for the first time minorities has accepted that ఓవైసీని ఎదుర్కొనే ఒక మనిషి, ఒక శక్తి అంటే they never seen it almost for the last, అంటే ఎంఐఎంని ధీటుగా ఎదుర్కొనే ఒక పవర్ని ఆల్మోస్ట్ లాస్ట్ 4.5-5 డికేట్స్గా ఎప్పుడు చూడలేదు. ఇది ఫస్ట్ టైం ఎంఐఎంని చాలా ధీటుగా ఎదుర్కొని ఒక పవర్ ఆవిర్భవించిందన్న పరిస్థితి అయితే వచ్చింది. ఒకటి. రెండోది, at least in some media reports stated that Muslim అంటే ఆ ఏరియాలో పోలింగ్ పర్సంటేజ్ గతంతో పోలిస్తే తగ్గింది. ఎంత తగ్గింది ఏమిటనేది మళ్ళీ మాట్లాడుకుందాం తర్వాత వస్తాయి. పరిస్థితి ఏమిటి అంటే పోలింగ్ పర్సంటేజ్ తగ్గుతుంది, ఇదేదో మనకి ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పి ఎంఐఎం యాక్టివిస్టులు చాలామంది గల్లీలోకి వెళ్ళి తలుపు కొట్టి రండి ఓటేయండి ఓటేయండి అని చెప్పారట. బట్ చాలామంది అసలు ఆ విజ్ఞప్తిని పట్టింది ఏమిటి, ఇది కూడా ఆ మసీదుల్లోనూ వీటిలో ఉండే మౌల్వీస్ వీళ్ళు వాళ్ళు ఇచ్చేసుకుని they have mobilised people to call the voters. అయ్యా రండి ఓటేయండి, మీరు ఓటేయకపోతే ఇబ్బంది అవుతుంది, ఖచ్చితంగా వచ్చి ఓటు వేయాల్సిందే అని చెప్పి వీళ్ళు అక్కడికి మనుషులు ఇళ్ళకి గల్లీలోకి మనుషులు తలుపు కొట్టి చెప్పించి చేస్తే కూడా వాళ్ళు రాలేదు. This is one more point. అంటే ఇదేమిటంటే yes, all these are reports from various sections. And another point, చాలా చోట్ల ఎంఐఎంకి ఓటేయడం ఇష్టం లేక చాలామంది రాలేదు అని. అంటే ఇన్నాళ్ళు వాళ్ళు ఇదేమిటంటే అసలు ఎంఐఎం మినహా అక్కడ వేరే ఆల్టర్నేటివ్ లేదు, వేరే వాళ్ళకి ఓటేసే పరిస్థితి వేరే ఆల్టర్నేటివ్ లేదు, వేరే అంటే కన్సిడరబుల్ స్ట్రెంగ్త్ ఉన్న క్యాండిడేట్ ఎవరు ఇప్పటివరకు నిలబడలేదు except Madhavi. For the first time Madhavilatha, Kompally Madhavilatha. So what they felt is okay, మనం ఆమెకి అంటే మాధవీలతకి ముస్లింల ఓట్లు పడ్డాయనో ఇంకోటి నేను చెప్పట్లేదు, ఆ అవకాశం తక్కువ ఉంది, పడినా కూడా ఏదో మైనారిటీ లెవెల్లో మైనర్ సెక్షన్లో పాత్ర పడతాయి. కానీ జరిగింది ఏమిటంటే ఇది వరకు పడ్డట్లు అసదుద్దీన్ ఓవైసీకి ఇంతకు ముందు వచ్చిన భారీ స్థాయిలో ఓటర్ టర్నౌట్ జరగలేదు. అది ఏమిటి, ఎందుకు అనేది మేబీ ఇవన్నీ ఏమిటి అంటే తర్వాత పోస్ట్ మార్టమే కనుక ఎప్పుడైనా జరుగుతుంది, ఎప్పుడైనా వివరాలను బయటకు వస్తాయి. Surely there is a change, there is a change of finding someone to question on their behalf. Okay, ఇప్పుడు మాధవీలత ఎక్కుతుందా, ఓవైసీ ఎక్కుతాడు, ఇంకోటి ఎక్కుతాడు, ఇవంతా it will be an answered question on 4th of July, 4th of June. అది కాదు, కానీ అసలు ఓవైసీలో అటువంటి ప్రశ్నించే ఒక మనిషి దొరికింది కదా, ఓవైసీలో అటువంటి నిలబెట్టే ఒక మనిషి దొరికింది కదా. That's what they feel. Even Muslims అంటే హిందూస్ ఫీల్ అవ్వడం వల్ల దాన్ని పెద్ద విశేషంగా మనం చెప్పుకోకలేదు, కానీ ముస్లిమ్స్ ఫీల్ అవుతున్నారు అనేదే గ్రౌండ్ లెవెల్ నుంచి feedback. Okay, let us wait and see what it will be. Maybe Owaisi చాలా భారీ, అంటే ఇంతకు ముందు వచ్చిన మెజారిటీతోనే కావచ్చు, అంతకన్నా తక్కువ మెజారిటీ, ఎక్కువ majority, whatever it is, but surely his authority is questioned straight for the first time. Avadhani.